శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిర మహారాజు, మహాబాహు, శత్రువులను ఎప్పుడూ నమ్మకూడదు అని మీరు చెప్పారు కదా. అలా అయితే రాజు ఎవరిని విశ్వసించకపోతే అతడు ఏ రకంగా రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు? మీరు చెప్పిన ఈ అవిశ్వాస కథనం విన్న నా బుద్ధి సందిగ్ధంలో పడింది. దయచేసి మీరు నా ఈ సందేహాన్ని తీర్చండి అని భీష్మ పితామహుని అడిగాడు. భీష్ముడు, రాజా, ఈ విషయంలో బ్రహ్మదత్తుడనే రాజునకు అతని భవనంలో నివసించే పూజని అనే చిలుకకు జరిగిన సంవాదాన్ని విను. కాంపిల్య నగరంలో బ్రహ్మదత్తుడనే రాజు యొక్క భవనం ఉంది. అతని అంతఃపురంలో పూజని అనే చిలుక చాలా రోజుల నుండి నివసిస్తోంది. అది తిర్యక్ జాతిలో పుట్టినప్పటికీ దానికి అన్ని ప్రాణుల భాషలు తెలుసును. అక్కడే దానికి ఒక పిల్ల పుట్టింది. అదే రోజున రాణి కూడా ఒక కుమారుని ప్రసవించింది. పూజని ప్రతినిత్యం సముద్ర తీరానికి వెళ్లి అక్కడి నుండి 2 పళ్ళను తీసుకుని వస్తూ ఉండేది. అందులో ఒకటి రాజకుమారునికి ఇచ్చేది, రెండో దానితో తన పిల్లను పోషించుకునేది. పూజని తెచ్చిన పండు అమృతంలా రుచికరమై బలాన్ని తేజస్సును పెంపొందింపచేస్తూ ఉండేది. ఆ పండు తిని తిని రాజకుమారుడు బాగా పుష్టిగా పెరిగాడు. ఒక రోజున దాది అతన్ని ఎత్తుకుని తిప్పుతోంది. ఇంతలో అతని చూపు పూజని యొక్క పిల్లపై పడింది. రాజకుమారుడు బాలక స్వభావంతో దాది యొక్క ఒడి నుండి దిగిపోయి ఆ చిలుక పిల్లతో ఆడుకోసాగాడు. అక్కడ ఒంటరిగా ఆడుకుంటూ అతడు ఆ చిలుక పిల్లను చేతితో గట్టిగా కొట్టి చంపివేసి తిరిగి దాది ఒడిలోకి చేరాడు. పూజని పండ్లు తీసుకుని వచ్చేసరికి రాజకుమారుడు తన పిల్లను చంపివేయడం కనబడింది. తన పిల్లకు పట్టిన ఆ దుర్గతిని చూసి దానికి కన్నీరు ఉబికి వచ్చింది. అది దుఃఖంతో వ్యాకులపడింది. అది తన మనసులో క్షత్రియులతో సాంగత్యం చేయడం కానీ, వారిపై ప్రేమ చూపడం కానీ, వారితో కలిసిమెలిసి ఉండడం కానీ సముచితం కాదు. వారు అందరికీ అపకారమే చేస్తారు. వారిని ఎప్పుడూ నమ్మకూడదు. చూడు, ఈ రాజకుమారుడు ఎంత కృతఘ్నుడో, క్రూరుడో, విశ్వాసఘాతియో. మంచిది, ఇక నేను దీనికి పూర్తిగా బదులు తీర్చుకుంటాను అని ఆలోచించుకుని తన కాలి గోళ్లతో రాజపుత్రుని రెండు కళ్లను పొడిచివేసింది. అది చూసి బ్రహ్మదత్తుడు పూజని రాజపుత్రుని యొక్క కుకర్మకు బదులు తీర్చుకుంది అని అనుకున్నాడు. అందుకని దానితో, పూజని, మేము నీ పట్ల తప్పు చేశాము. నీవు దానికి బదులు తీర్చుకున్నావు. ఇప్పుడు మనమిద్దరం సమానులమే. కాబట్టి నీవు ఇక్కడే ఉండు, ఇంకెక్కడికి వెళ్లకు అని అన్నాడు. పూజని, రాజా, ఎవరితోనైనా వైరం మొదలైనప్పుడు వారి మెరమెచ్చి మాటలకు లొంగిపోయి వారిని విశ్వసించకూడదు. అలా చేయడం వలన వైరం అయితే దూరం కాదు, కానీ విశ్వసించిన వాడు మాత్రం చనిపోతాడు. ఒక్కసారి వైరం మొదలైతే మాత్రం పిల్లలు మనవలు వరకు బదులు తీర్చుకోకుండా వదలరు.
కనుక విశ్వాసఘాతకుని ఎప్పుడూ విశ్వసించకూడదు. నమ్మదగిన వారిని నమ్మకూడదు. నమ్మదగిన వారిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. నమ్మకం కారణంగా పుట్టిన ఆపద జీవుణ్ణి సమూలంగా నాశనం చేస్తుంది. కాబట్టి మనలో మనకు వైరం పుట్టినప్పుడు మనం కలిసి ఉండడం అసంభవం. నేను ఏ కారణంగా ఇక్కడ ఉంటున్నానో అది ఇప్పుడు లేదు. నేను చాలా రోజులుగా గొప్ప ఆదరభావంతో మీ భవనంలో ఉంటున్నాను. కానీ ఇప్పుడు మన మధ్య వైరం మొదలైంది. కనుక నేను వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అన్నది. బ్రహ్మదత్తుడు అపకారానికి బదులుగా అపకారం చేసినవాడు అపరాధి అనిపించుకోడు. పైగా అందువల్ల అపకారం చేసినవాడు రుణ విముక్తుడవుతాడు. కాబట్టి నీవు ఆనందంగా ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని అన్నాడు. పూజని, రాజా, అపకారం పొందిన వానికి అపకారం చేసిన వానికి మధ్య ఎప్పుడూ సంధి పొసగదు. ఆ సంగతి ఇద్దరి హృదయాల్లోనూ గుచ్చుకుంటూనే ఉంటుంది అని అన్నది. బ్రహ్మదత్తుడు పూజని, దాంతోనే వైరం చల్లారిపోతుంది. పైగా అపకారం చేసిన వాడు పాపఫలాన్ని అనుభవించనక్కర్లేదు. కనుక అపకారం సహించిన వానికి అపకారం చేసిన వానికి మధ్య మళ్లీ సయోధ్య కుదరనే కుదురుతుంది అని అన్నాడు. పూజని, ఈ రీతిగా వైరం ఎన్నడూ దూరం కాదు. శత్రువు తనను సముదాయించాడు కదా అని భావించుకొని అతన్ని విశ్వసించడం కూడా తగదు. ఇలాంటి సమయాలలో విశ్వసించడం వలన ప్రాణాలకు కూడా నీళ్లు వదులుకోవలసి ఉంటుంది. కనుక మళ్లీ ముఖం చూపించకపోవడమే మంచిది అని అన్నది. బ్రహ్మదత్తుడు పరస్పరం వైరం పెట్టుకున్న వారు కూడా ప్రక్కపక్కన ఉండడం వలన వారిలో స్నేహం కలుగుతుంది. ఆపై వైరం ఉండదు అని అన్నాడు. పూజని, రాజా, పండితులకు బాగా తెలుసును. వైరం 5 కారణాల వలన కలుగుతుంది. స్త్రీ కారణంగా, ఇళ్ళు భూములు కారణంగా, పరుషవాక్కు కారణంగా, పరస్పరం బెదిరింపుల కారణంగా, అపరాధం కారణంగా. బడబాగ్ని ఏ రీతిగానూ చల్లారని విధంగా క్రోధాగ్ని కూడా ధనంతో బుజ్జగింపులతో నచ్చచెప్పే మాటలతో చల్లారజాలదు. వైరం కారణంగా పుట్టిన అగ్ని ఒక పక్షాన్ని స్వాహా చేయకుండా ఎప్పుడూ శాంతించదు. మొట్టమొదట అపకారం చేసిన వాడు ధన గౌరవాల ద్వారా ఎంతగా సత్కరించినప్పటికీ కూడా అతనిని నమ్మకూడదు. ఇంతవరకు నేను మీకేమీ అపకారం చేయలేదు, మీరు నాకు ఏ హాని చేయలేదు, కనుక నేను మీ భవనంలో ఉన్నాను. కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మలేను అని అన్నది. బ్రహ్మదత్తుడు పూజని, లోకంలో రకరకాల పనులన్నీ కాలం కారణంగానే జరుగుతున్నాయి. కాలుని ప్రేరణ వలననే లోకులు వివిధ కర్మలను చేస్తున్నారు. ఇందులో ఎవరో ఎవరికో అపరాధం చేస్తారు. జనన మరణాలకు కూడా ప్రేరకుడు కూడా సమాన స్వరూపుడైన కాలుడే. కాలుని కారణంగానే జీవుని ప్రాణాలు అంతమైపోతున్నాయి. కాబట్టి ఈ జరిగిన దానిలో నేను నీ అపరాధం ఉందని అనుకోవడం లేదు. నీవు ఇక్కడ ఆనందంగా ఉండు, నీకు ఏ కష్టమూ రాదు. నీవు చేసిన అపరాధాన్ని నేను క్షమిస్తున్నాను. ఇక నీవు కూడా నన్ను క్షమించు అని అన్నాడు.
పూజని, కాలుడే అన్ని పనులకు కారణం అని నీవు అంగీకరిస్తే ఎవరికీ ఎవరితో వైరం ఉండకూడదు. తమ రక్త సంబంధీకులను చంపితే లోకులు ఎందుకు ప్రతీకారం తీర్చుకుంటున్నారు? పైగా శోకాకులితులై కుయ్యో మొర్రో అని ఇంతగా ఎందుకు ఏడుస్తున్నారు? వాస్తవానికి దుఃఖ కారణమే అందరికీ ఉద్వేగం కలిగిస్తుంది. సుఖమైతే అందరికీ ఇష్టమే. దుఃఖానికి అనేక రూపాలు ఉంటాయి. వార్ధక్యం దుఃఖం, ధనక్షయం దుఃఖం, అనిష్టులతో కలిసి జీవించడం దుఃఖం, ఇష్టులకు దూరం అవడం దుఃఖం, చావు వలన బంధనం వలన కూడా అందరికీ దుఃఖమే కలుగుతుంది. స్త్రీ కారణంగా స్వాభావికంగా కూడా దుఃఖం కలుగుతూ ఉంటుంది. రాజా, మీరు నాకు చేసిన అపకారం కానీ మీ పట్ల నేను చేసిన అపకారం కానీ మనం 100 ఏళ్లు గడిచినా కూడా మర్చిపోలేము. కానీ పరిణామం గురించి ఆలోచించకుండా కుపథ్యం సేవించిన వాని జీవితం ఆ అన్నంతో పాటే అంతమవుతుందని గ్రహించు. దైవం, పౌరుషం ఈ రెండు ఒకదానినొకటి ఆశ్రయించి ఉంటాయి. అయినా ఉదారుడు ఎప్పుడూ శుభకర్మలే చేస్తూ ఉంటాడు. నపుంసకుడు దైవం మీద భారం వేసి కూర్చుంటాడు. కర్మను చేయకుండా ఉన్నవాడు దారిద్ర్యం యొక్క ఉచ్చులో చిక్కుకొని ఎప్పుడూ అనర్థాలకు గురి అవుతూ ఉంటాడు. కనుక మనిషి తన సర్వస్వాన్ని పణంగా పెట్టి అయినా సరే తనకు మేలు చేసుకోవాలి. విద్యా, పరాక్రమం, సామర్థ్యం, బలం, ధైర్యం ఈ ఐదు మనిషికి స్వభావసిద్ధమైన మిత్రులు. బుద్ధిమంతులు ఎప్పుడూ వీటితో సహవాసం చేస్తారు. ఇల్లు, బంగారం, వెండి, భూమి, భార్య, సుహృద్గణము ఇవి మధ్యతరగతికి చెందిన మిత్రులు. ఇవి మనిషికి అన్ని చోట్ల లభిస్తాయి. బుద్ధిమంతుడు ఎక్కడ ఉన్నా ఆనందంగానే ఉంటాడు. బుద్ధిమంతుని వద్ద ధనం కొంచెమే ఉన్నా అది కూడా పెరుగుతూ ఉంటుంది. అతడు సామర్థ్యంతో పనులు చక్కబెట్టుకుంటూ సంయమనంతో అంతటా పేరు తెచ్చుకుంటాడు. కానీ బుద్ధిహీనుడు ఇల్లు, వాకిలి, స్వంత ఊరు, స్వంత జనం అనే చింతలో తగులుకొని ఎప్పుడూ దుఃఖపడుతూనే ఉంటాడు. జన్మభూమిలో అయినా సరే రోగాలు, దుర్భిక్షాలు మొదలైన బాధలు కలిగితే అక్కడి నుండి వేరొక చోటికి వెళ్ళిపోవాలి. ఉండాలి అనుకుంటే ఎప్పుడూ గౌరవంగానే బతకాలి. కాబట్టి ఇప్పుడు నేను వేరొక చోటికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉండడం నాకు సాధ్యం కాదు. దుష్టురాలైన భార్యను, దుష్టుడైన పుత్రుని, కుటిలుడైన రాజును, దుష్టుడైన మిత్రుని, పాపాత్ములైన బంధువులను, దుష్టమైన దేశాన్ని అయితే దూరం నుండియే విడిచిపెట్టేయాలి. కుపుత్రునిపై విశ్వాసం ఎలా కలుగుతుంది? దుష్టురాలైన భార్యపై ప్రేమ కలగడం ఎలా సాధ్యం? దుష్టరాజ్యంలో శాంతి దొరకడం అసంభవం. దుష్టదేశంలో జీవితం ఎలా గడపాలి? దుష్టుడైన మిత్రునితో స్నేహం ఎప్పుడూ స్థిరంగా ఉండదు. కనుక వారితో కలిసి ఉండడం కఠినమే. భార్య అంటే మధురంగా మాట్లాడేదే. సుఖం లభిస్తేనే పుత్రుడవుతాడు. నమ్మకమైన వాడే మిత్రుడు.
ఈ రీతిగా పరస్పరం అపకారం చేసుకున్న కారణంగా మన మధ్య పొత్తు కుదరదు. మీరు ఎంతగా మీ పుత్రుని దుర్గతిని గురించి గుర్తు చేసుకుంటూ ఉంటారో అంతగా మీకు ఈ వైరం నిత్యనూతనంగా ఉంటుంది. మరణంతో మాత్రమే అంతమయ్యే ఈ వైరం మొదలయ్యాక మీరు నాకు చేస్తానంటున్న ఈ ప్రీతి మట్టికుండ ఒకసారి పగిలితే అతకనట్లుగా అసంభవమే అవుతుంది. వంశంలో ఏదైనా దుఃఖదాయకమైన వైరం సంప్రాప్తమైతే అది శాంతించదు. దానిని గుర్తుకు తెచ్చేవి ఏర్పడుతూనే ఉంటాయి. కనుక వంశంలో ఒక వ్యక్తి అలాంటి వాడు ఉన్నా ఆ క్రోధం చల్లారదు. కాబట్టి రాజు ఎవరికైనా ఏదైనా హాని చేసినప్పుడు అతడు వారిని విశ్వసించకూడదు అని అన్నది. బ్రహ్మదత్తుడు, విశ్వాసం లేకపోతే మనిషికి ఈ లోకంలో ఏమీ లభించదు. మనసులో ఒక రకమైన భయం గూడు కట్టుకుంటే అతని జీవితమే మట్టిలో కలిసిపోతుంది అని అన్నాడు. పూజని, రాజా, రెండు కాళ్లకు దెబ్బ తగిలిన వాడు కాళ్లతో నడవలసి వస్తే ఎంత జాగ్రత్తగా నడిచినా అతని కాళ్లకు గాయాలు కాకమానవు. రోగగ్రస్తమైన కన్నులను గాలికి ఎదురుగా తెరిచి ఉంచితే గాలి కారణంగా ఆ కన్నులకు బాధ మరింత ఎక్కువ అవుతుంది. తన శక్తిని తెలుసుకోకుండా అజ్ఞానంతో భయంకరమైన మార్గంలో వెళ్లేవాని జీవితం ఆ మార్గంలోనే అంతమైపోతుంది. వర్షం కురిసే సమయం గురించి ఆలోచించకుండా విత్తిన రైతు యొక్క శ్రమ వ్యర్థమై అతనికి గింజలు దక్కవు. హితకరమైన భోజనం చేసేవానికి ఆ అన్నం అమృతరూపం అవుతుంది. జీవితం గడుపుకోగలిగినదే దేశం. ఏ రకంగానూ బలవంతాలు చేయకుండా లోకులు నిర్భయంగా ఉండేలా బీదవారిని పరిపాలించేవాడే రాజు. రాజు గుణవంతుడు, ధర్మపరాయణుడు అయి ఉంటే ఆ దేశంలో భార్య, పుత్రులు, మిత్రులు, సంబంధులు, రక్తబంధువులు అందరూ అనుకూలంగా ఉంటారు. అధర్మపరుడైన రాజు చేసే అత్యాచారాల వలన ప్రజలు సర్వనాశనం అవుతారు. నిజానికి ధర్మ, అర్థ, కామాలు మూడింటికి రాజే మూల కారణం. కనుక సర్వదా జాగరూకుడై అతడు ప్రజలను పాలించాలి. ప్రజల ఆదాయం నుండి ఆరో భాగాన్ని రాజు పన్ను రూపంలో గ్రహించాలి. దానిని తగిన కార్యాలకై వినియోగించాలి. ప్రజలను చక్కగా రక్షించని రాజు చోరునితో సమానం. ప్రజలకు అభయదానం ఇచ్చి రాజు ధనలోభంతో అలా నడుచుకోకపోతే ప్రజలందరి పాపాలు పంచుకొని అతడు చివరికి నరకానికి వెళ్తాడు. అలా కాక అతడు అభయం ఇచ్చి దానికి తగినట్లుగానే నడుచుకుంటే ప్రజలను ధర్మానుసారంగా పాలించడం వలన అతనిని అందరికీ సుఖాలను కలిగించేవానిగా చెప్పుకుంటారు. గుణాలను బట్టి రాజును తల్లి, తండ్రి, గురువు, రక్షకుడు, అగ్ని, కుబేరుడు, యమునిగా ప్రజాపతి మనువు చెప్పాడు. ప్రజలను ప్రేమగా చూడడం వలన అతడు దేశానికి తండ్రి అవుతాడు. అతడు ప్రజలను పాలిస్తాడు, దీనుల పట్ల శ్రద్ధ వహిస్తాడు. కనుక తల్లి వంటి వాడు అవుతాడు. ప్రజలకు అనిష్టం కలిగించే వారిని అగ్నిలాగా మార్చివేస్తాడు. యముని వల్లే దుష్టులను అణిచివేస్తాడు. తనకు ప్రేమపాత్రులైన వారికి ధనం ఇస్తున్న కారణంగా అతడు కుబేరుని వంటి వాడవుతాడు. ధర్మోపదేశం చేయడం వలన గురువు, ప్రజలను రక్షించడం వలన రక్షకుడు అవుతాడు.
తన గుణములతో నగరవాసులందరినీ ప్రసన్నంగా ఉంచే రాజు యొక్క రాజ్యం ఎప్పటికీ నశించిపోదు. పురవాసులను దేశవాసులను ప్రసన్నంగా ఉంచే కళ తెలిసిన రాజునకు ఇహపరలోకాల్లో సుఖం కలుగుతుంది. ప్రజలు సర్వదా పన్నుల భారంతో బాధపడుతూ రకరకాల అనర్థాలతో దుఃఖితులై ఉంటే ఆ రాజు అధోముఖుడు కాక తప్పదు. దీనికి విరుద్ధంగా ప్రజలు చెరువులోని కమలాల వలె వికసితులై ఉంటే ఆ రాజు అన్ని రకముల పుణ్యఫలాలను అనుభవించి స్వర్గలోకంలో కూడా గౌరవం పొందుతాడు అని చెప్పింది. భీష్ముడు రాజా బ్రహ్మదత్తునితో ఈ రకంగా చెప్పి అతని అనుమతి తీసుకుని ఆ పక్షి స్వేచ్ఛగా ఎగిరిపోయింది. ఇదిగో నీకు ఇలా బ్రహ్మదత్త పూజనుల సంభాషణ ప్రసంగాన్ని వినిపించాను అని యుధిష్ఠిరునితో చెప్పాడు. ఈ కథ మహాభారతంలో శాంతి పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.